మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో నవయుగ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గురువారం రాత్రి శ్రీ లక్ష్మీ గణపతి సహిత శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. పట్టు వస్త్రాలతో స్వాములను, అమ్మవార్లను ముస్తాబు చేశారు. స్వామివారి తరపున, అమ్మవార్ల తరపున దంపతులు పీటలపై కూర్చుని కళ్యాణ మహోత్సవ పూజలు చేపట్టారు. మంగళ వాయిద్యాలు, బ్రాహ్మణోత్తముల మంత్రోచ్చరణలతో రెడ్డి కాలనీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. భక్తుల హర్షధ్వానాల నడుమ స్వామివారు అమ్మవార్ల మెడలో తాళీబొట్టు కట్టారు. ముత్యాల తలంబ్రాలతో ఒకటయ్యారు. లోక కళ్యాణార్థం చేపట్టిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు.
शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निशिदिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
मंगलकर्ता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। एकदंत गज आनन लंबोदर देवा, सिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। मोदक प्रिय विघ्न हरण मूस की सवारी, गणनायक की जनगण करते जयकारी।
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. మమాజ్ఞేవర్చో విహవే స్వస్తు వయంద్రేంధానాస్తరాతు గురువ్యసానో మహిషయర్మయకోసదస్మిన్ సర్వాంతమింద్రమౌదాహవామహే యోగాజిద్ధనజిరస్మిస్వస్త విశ్వదామః యో మాగ్నే భాగినగం సప్తమదా భాగం చికీరుషతే అభాగమకారో మంత్రే సమూర్ధంజహానాధేనర్వాకస్మానుపతిష్టతే అమ్మా మీరందరూ పీటల మీద కూర్చున్న వాళ్ళు అందరూ కుడికాలు రాష్ట్రంధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్న అయం చ బ్రహ్మ చ దిశో దిశ సాధ్యంత్రివక్త సంయుక్తం మహ్నినా యోజనం ప్రాహిమానరకాద్ఘోరాదిత్యజ్యోతిర్నమోస్తుతే చేయాలట. అందుకని ఇప్పుడు మనం పసుపుతో చేసినటువంటి వినాయకుడికి పూజ జరుగుతుంది. శ్రద్ధగా అందరూ భక్తితోటి ఒక పువ్వు రెండు అక్షతలు పట్టుకోండి. నేను చెప్పినప్పుడే వేయండి అమ్మా, మీరు వేయకండి. ఓం యశోరామరూపాభ్యాం దేవి సర్వమంగళాః సుదిరం దరేవ తారాబలం చంద్రబలం దరేవ విద్యాబలం దైవబలం దరేవ లక్ష్మీపదే స్మరామి యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిర్ధ్రువాణి ధర్మధర్మమ తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందే వరస్యామ హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామ శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మీ చేతిలో ఉన్న పూల అక్షతలు దేవుడి దగ్గర వేయండి, ఆ గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఓం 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 అనుకుంటూ ఆ పసుపుతో చేసినటువంటి గణపతి దగ్గర వేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. మీ దగ్గర అమ్మ ఒకసారి చేయగలుక్కొని మూడు సార్లు నీళ్లు తాగండి. హస్తం రక్ష. ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయ నమః, ఓం శ్రీకృష్ణ. వెనక వేసుకోండి. ఉత్తిష్టంతో ఆ వెనక వేసుకోండి. ఉత్తిష్టంతో భూత విజాదాహయతే భూమి భారకాః ఏతేషాం వినోదేన బ్రహ్మేశ్వర ఉత్తిష్ట పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ లక్ష్మీ గణపతి సహిత వల్లి దేవ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మండప సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే లోక కళ్యాణార్థం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి సహిత లక్ష్మీ గణపతి స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సమస్త మనోరథ మమ ఇహ జన్మని సుసుప్తానాం అవస్థాసి జ్ఞానతో అజ్ఞానతశ్చ అభ్య సాధు జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం మమ వశాత్తు జన్మ వర్తమాన వర్తిష్యమాన సూచి పరిహార ద్వారా సతతం శుభఫలాభి వృద్ధ్యర్థం మమ గృహేణ నిరంతరం ధనం పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం. ఇప్పుడు మీ ఇంట్లో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎవరికైనా వివాహం కావా పాణిగ్రహణ అధికార రాహుగ్రహ కుజగ్రహ గురుగ్రహ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం. అందరు చెప్పండి మమ లోక కళ్యాణార్థం సిద్ధి లక్ష్మి బుద్ధి లక్ష్మి సమేత మహాగణపతి కళ్యాణ శుభకర్మణి గృహ. ఇప్పుడు మీరు బొట్టు పెట్టి కలశ రాసినటువంటి కలశం మీద ఓం కలశ ఓం ఆ కలశే సదావతే పవిత్రే పరిశిచ్చరే ఉత్తైరజ్ఞేషు వర్తతే ఆపో వాయో సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాపానాప పశుమాపం నమాపం మృతమంద స్మరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష నమః దేవ సూర్యముచ్చరం దవనమదే విడాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవదాస్థానముపైతే స్వామిని సర్వజగన్నాథాదావత్పురామసానకుందావత్ప్రవృతి భావేన కుంభేస్మిన్ హరిద్రే భవ ఓం సుముఖో భవ ఓం సుప్రసన్నో భవ యజమానస్య అభిముఖో భవ. వినాయక చవితి రోజే విఘ్నాలన్నిటిని కూడా అధిపతిని విఘ్నేశ్వరుని చేసిరు. మనందుకు పోదని బ్రహ్మాది దేవతలే వరమిచ్చారు. ఏ పూజ చేయాలన్నా మన ఇంట్లో ఒక పెళ్లి చేయాలనుకుంటే ఏం చేస్తామండి? ముందు గణపతి పూజ చేయిస్తాం. ఇంకేదో పెద్ద మంచి పెద్ద ఒక అపార్ట్మెంట్ కడుతున్నాం, భూమి పూజ చేద్దామని గణపతిని చేసి అక్కడ పెట్టండి అమ్మా అంటారు పురోహితులు. ఏ పూజ చేయాలన్నా ముందు ఆయన ఆరాధన కావాలి. ఇక్కడ జరుగుతుంది ఎవరి కళ్యాణం అండి? ప్రధానంగా ఇటు పక్క ఉంది లక్ష్మీ గణపతి, ఆయన వినాయకుడే. అటు పక్క ఉన్న వాళ్ళిద్దరు ఆయన సోదరుడే, ఆయన తమ్ముడే, ఎవరో కాదు, ఇద్దరు అన్నదమ్ములే కదండి. ఆ మీరు ఇద్దరు అక్కచెల్లెలు పెళ్లి ఒకటేసారి చేయొద్దండి అంటుంటారు. దేవతల కళ్యాణం ఒకటే వేదిక మీద, ఒకటే ముహూర్తంలో, ఒకటే లగ్నంలో ఇద్దరికి కళ్యాణం చేస్తున్నాం. వినాయకుడి దగ్గర అక్షతలు వేసి పువ్వు పెట్టండి అమ్మా. యాదయోహో పాద్యం సమర్పయామి. స్నానానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక పువ్వు రెండు అక్షతలు పట్టుకోండి అమ్మా. వస్త్రం అభివిశ్వరాశుభశరాన్యభిషామి దేవ సుభగాః పూర్వానాః అభిచంద్రావర్తమైన హిరణ్యాన్ పుష్పాః నదినో దేవసోమ మహాగణపతయే నమః. వస్త్రార్థే పుష్పాక్షదాం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గణేశమే సమర్పయామి. అమ్మ కొన్ని అక్షతలు తీసుకోండి. రాజా నమః. ఓం గణాధిపాయ నమః. నమః. ఓం గం గణపతయే నమః. నైవేద్యం అందరూ కళ్ళ గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజు రావాలంటే ఆయన నామంతో వస్తాడు. గణేష్ మహారాజుకి ధారయామి, చామరాభ్యామి, రామచంద్రయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానారభయామి, అశ్వానారభయామి, సమస్త రాజోపచార భక్తోపచార శక్త్యోపచార పూజాం సమత నైవేద్యయాత ఏతత్ పరంగనారపద దేవతా సుప్రీతో సుప్రసన్నో వరదో వినాయక నతేతరాతి భీకరం నమో విదర్క భాస్వరో నమస్సురారి నిర్జితౌ సదాధికారి వర్ధనో. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మా జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మా సమస్త లోక శంకరం నిధత్య దైత్య కుంజరం పరే పరాధిపోపరం పరే పరాగమక్షరం మనస్కరం మనస్కృతం నమస్కరోమి భాస్కరతం. కొట్టండి, నేను అందరి మీద అక్షతలు వేసి వస్తాను అన్న. అక్షత మీ గుండె కట్టుకోండి. సోమనస్తమస్తో రెండు కలిపి కూడా ధారణ పోసుకునండి. స్వచ్ఛ పుణ్యాహ మాతర సముద్రస్తో వరద రథ సంపూర్ణమస్తో. అమ్మ ఎవరికి మీరు వాళ్ళు చెప్పుకోండి. ఆ వంశాభివృద్ధి దక్షిణ మనసోత్సాహ పరిమితహిరణ్యం తుభ్యమహ సంప్రదదే నమః. రుద్రాయ నమః కృష్ణదే గోష్టమస నమస్తే అస్తు మామాహింసే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యలీలా కళ్యాణ మహోత్సవ శుద్ధ్యర్థం నిరసరే సుఖలోకవాప్యర్థం ధర్మ ప్రజాపత్య కోశయం ఉచ్యతే. గణపతి
స్థాపయామి.
పూజయామి. సుబ్రహ్మణ్యేశ్వరుడికి దండం పెట్టుకోండి.
హే అంతరిక్షదేవతాభ్య సర్పేభ్యో నమః. కళ్యాణ శుభకర్మణి.
శుభకర్మణి.
అవధైర్యశ్చహరం పురస్తాదో శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజ.
ఆయుష్యమగ్రయం ప్రథమంచ శుభ్రం యజ్ఞాపవేదం బలమస్తు. భజంత్రీలు భజంత్రీలు.
అయ్యా గట్టి శబ్దం. ఓ లోక కళ్యాణార్థం లక్ష్మీ గణపతి సుబ్రహ్మ. ఇప్పుడు స్వామి వాళ్ళకి బాసింగాలు కట్టడం ఆసీనులైనటువంటి ఆ లక్ష్మీ గణపతి అంటే రాజ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమోస్త్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాద మనహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో స్వాహ ఓ స్వాహ.
సహస్రపాద జగత్పితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
స్వామి వారి పాద ప్రక్షాళనంతరం అస్త్రవాస్తో స్వామి వారికి వస్త్రాలు ఇవ్వండి. హర నమః పార్వతి
హర హర మహా ప్రయాగ సహజ పురస్తాదో ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. అక్షరాం పరికల్పయామి.
ఇచ్చినటువంటి వస్త్రాల్ని స్వామి వారికి అలంకరించడం జరిగింది. కూడా నమస్కారం చేసుకోండి. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణే చతుస్సాగర పర్యంతం గో మహా మహాదేవేభ్యః శుభం భవతు. సద్యోజాత వామదేవ అఘోర పరమశివ గోత్రోద్భవస్య పరమశివ శర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గో మహాదేభ్య శుభం భవతు. పరమశివ గోత్రోద్భవస్య త్రిపుష్కరనామధేయరాజాః. గోత్రము ఐదు గోత్రాలు ఉంటుందట. వారి పేరు ఈశ్వర శర్మ అయినటువంటి పుత్రుడు, ఆయన త్రిభువనాధీశ్వరుడు. హిమాచల వర్మణ హిమాచల శర్మణ పౌత్రే చతుస్సాగర పర్యంతం గో మహాదేభ్య శుభం భవద. దానమసే అమృతామి దానమసే నమస్తేజో వాజనాకాశాదో వ్యావరుణే రావృతేస్మ మహది బ్రహ్మాండ ఖండయోర్మధ్యే పుండరీక వామల కుముదాంజల పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్ట దిగ్గజోపర ప్రతిష్ఠితస్యాః అతచల శర్మణ పౌత్రే చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. నప్త్రే సదాశివ శర్మణ పౌత్రాయ ఈశ్వర శర్మణ పుత్రాయ సహస్ర కర్మభ్య ప్రతిపాదయామి. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య కశ్యప శరవణ పుత్రే సకల సద్గుణ సంపన్న శ్రీవల్లీ నామ్నీం కన్యా గణేశ గణేష్ మహారాజు కీ
గణేశ కర్మే చ అర్థే చ కామే చ అర్థే చ కామే చ గణేశ
అర్ధే చ కామే చ అర్ధే చ కామే చ త్వయైష సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జై.
జై.
గట్టి చేయండి. ఓం ఏతత్ కన్యాదానం తుభ్యమహం సంబోధరే నమః. అయ్యా బాహోకంకణ బంధన దశగుణం మాంగళ్య సూత్రాన్వితమో సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం సావధాన
ఏనాదికం మంగళ సుముహూర్తే సావధాన
శైలోద్భవమో కేయూరం కమలాపతిం కలసజం శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన సావధాన సావధాన.
శ్రీరామపత్ని జనకస్య ఆయుష్మద కమలాసుర నియమాసుర ప్రాణాయామ ప్రత్యాహార ధారణ మునిముఖ్యాన అన్నా పెద్ద అన్నటువంటి భావన ఎవరికీ ఉండదు. కాబట్టి సుబ్రహ్మణ్య కళ్యాణ శుభ సమయే వీటికి అమ్మ బంగారమైన కొనుక్కోవాలని ఆరాటపడుతుంటారు. లక్ష్మీదేవి ఎక్కడున్నా పువ్వులో ఇట్లా విడదీసేస్తుంటారమ్మా. అట్లా చేయ చివరిగా ఉన్న ఒక్క పువ్వు అయినా అమ్మవారికి పెట్టచ్చు. కాబట్టి ఈ ఐదు స్థానాల్లో అమ్మవారు ఉంటుంది. చక్కగా ఇక్కడ మేము మంగళసూత్రాలు పూజ చేస్తుంటాం. దండం పెట్టుకోండి. ఓం శంభు నివేదనావనాబ్రహ్మాయ
ఆవాహయామి స్థాపయ అనుపదం ప్రాణ ప్రథమ ప్రాణదా.
సూర్యముచ్చరంద.
స్థానమవపయతే.
స్థిరో భవా వరదో భవాసుముఖో భవా సుప్రసన్నో భవా స్థిరాసనం మాంగళ్యదేవతాయ నమః.
సుముఖో భవాసి ప్రసన్నో భవాస్తిరాసనం కురు.
భోషిష్యామజో భవస్థానమూర్జేతరాతనామహేరణ అధ్యక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతాధ్యక్షతాం సమర్పయామి. పసుపు కుంకుమాది చందనం సమర్పయామి. నమః సుదయ నమః స్వాహాయ నమః స్వాహాయ నమః సుదయ నమః ధన్య నమః హిరణ్య నమః లక్ష్మీ నమః నిత్యపుష్టాయ నమః విభావరే నమః పద్మప్రియాయ నమః పద్మహస్తే నమః పద్మాక్షే నమః పద్మసుందరే నమః పద్మోద్భవాయ నమః పద్మోకేర్మణమాయ నమః శుక్లమాల్యాం శ్రీయాయ నమః భాస్కరే నమః బిల్వన్యాయ నమః వరోహాయ నమః శస్మిన్య నమః ఉత్తరంగాయ నమః హరిణ్య శారకే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణే మాంగళ్య దేవతాయ నమః.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
కాశ్మీర పరనివేదనం సమర్పయామి. ప్రాణ కర్పూరమంగళ నీరాజనం దర్శయామి నమః. భగవానుకు రామచంద్ర భగవానుకు అయ్యా తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం.
సాజీవ శరద శతం.
ఇదిగోండమ్మా ముగ్గురు అమ్మవార్లకు సంబంధించినటువంటి అన్న కొద్ది పక్క జరుగు. చక్కగా అయ్యగారు చూపిస్తుండు, అక్కడి నుంచే దండం పెట్టుకోండి. నన్ను కొద్దిగా ఒక రెండు అడుగులు ముందుకైనా చక్కగా అమ్మవారు పూజ చేసినటువంటి సూత్రాలు. అందుకే రెండు సూత్రాలు ఎందుకు పెడతారంటే ఒకటి అత్తగారు పుస్తే, ఒకటి తల్లిగారు పుస్తే అని రెండు పుస్తలు ఆ వాటికి రెండు ప్రతీకలండి. చక్కగా ఇప్పుడు మంగళసూత్ర ధారణ. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
బధ్నామి శుభగే త్వమేవ శరదాం శతం. ఓ లక్ష్మీ గణపతి మాతాకి, ఓ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి, ఓ గణేష్ మహారాజ్కి, ఓ శ్రీకృష్ణ భగవానికి.
అమ్మా.
ఇద్దరికి వాళ్ళిద్దరికి ఖర్చులకు నిమిత్తం కట్నాలు రావడం జరుగుతుంది. మీరు ఇచ్చే గొప్ప మనసుతో ఆ కట్నాలు ఇచ్చినట్టయితే వాళ్ళందరి పేర్లు. అమ్మ ఉట్టి వాళ్ళు ఎవరు రావద్దండి, ఒక్క నిమిషం కూర్చోండి అమ్మ, ఒక్క ఐదు నిమిషాలు ముందు మీరు పోయాలి, తర్వాతనే మీరు ఒక్క మట్టు. స్వామివారి కట్నాలు ఇచ్చే దాతలు ఎవరైనా మీ యొక్క పేరు నమోదు చేసుకుని వేశారు వాళ్ళకి. అమ్మ ఉట్టి వాళ్ళు ఎవరు రావద్దు, మీకు కూడా అమ్మవారికి షోడశోపచార పూజ, ధూపదీప నైవేద్యాలు ఉంటాయి. అయ్యా మేడం సత్యం చేయండి చిన్నగా. గృహే తులామాసమో సర్వామసే శ్రీపాదయ నమస్కారం చేసుకోండి. పార్వతీ
పూర్ణం దదాదే. చుట్టూ చూపించండి దేవుడికి. కసానేదే ఏకదా బ్రహ్మగృహే లక్ష్మీరాశ్వస్యానంద శుద్ధ ఇయం సమర్పయామి నమస్కరోమి. సహిత వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.
వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. దీర్ఘ సుమంగళీ భవ. అందరూ శతకోపం పెట్టుకోండి చక్కగా. ఏవైతే అక్కడ దేవుడికి పెట్టేసి పుణ్యం
ఏర్పాటు చేయడం జరిగింది. నూట పదహారు రూపాయలు చెల్లించి ఎవరైనా పాల్గొనవచ్చు. ఇలా
చేయండి. చక్కగా అయ్యగారికి దక్షిణిచ్చి అక్షతలు వేయించుకోండి. దక్షిణ లేని పుణ్యం వ్యర్థం. సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమం ఉంటుందమ్మా. అందరూ పరిశుద్ధిగా ప్రార్థిస్తున్నారు.
అయ్యగారికి దక్షిణ ఇచ్చి అక్షింతలు వేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నామండి.